మంచి నిద్రలో ఉన్న మాధవి ఫోన్ కాల్ విని లేచింది. తాము వస్తున్నట్లుగా నిర్మల చెబుతూ ఉంది. ఆ సంగతి మర్చిపోయిన మాధవి త్వర త్వరగా లేచి ముఖం కడిగి బట్టలు మార్చి కాఫీ టిఫిన్ల తయారీలో లీనమైంది. అంతా వచ్చాక హాల్లో కూర్చుని సరదాగా కబుర్లతో కాలక్షేపం చేశారు. కాఫీలైన తర్వాత సిగరెట్ పీలుస్తూ చక్రవర్తి లేచి ఆడవాళ్లకు దూరంగా వెళ్ళిపోయాడు. అందరూ లేచి ఇల్లంతా చూడ్డం ప్రారంభించారు. మాధవి వేసిన చిత్రాలను, కుట్లను, అల్లికలను, గృహాలంకరణలో ఆవిడకు గల నేర్పును మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. మేడమీద గదిలో వీణను చూడగానే మాధవిని పాడమని కోరింది ఒక ఆమె. ఇప్పుడు పాడక తప్పదంటారా? జాలిగా చూసింది మాధవి. ఏం తోటల్లోనే గాని మేమడిగితే పాడలేరా? అంది నిర్మల నవ్వుతూనే. ఆ మాటకు అర్థం వెంటనే స్ఫురించలేదు మాధవికి. తప్పనిసరిగా ఒక కృతి పాడింది వీణ వాయిస్తూ. అందరూ ముక్తకంఠంతో ప్రశంసించారు మాధవి గానాన్ని. కానీ ఏమీ మాట్లాడని వ్యక్తి ఒక్క నిర్మల మాత్రమే. ఆమె దృష్టిని టీపాయ్ మీదున్న ఫ్లవర్ వాజ్ ఆకట్టుకుంది. అందులో ఒకే కొమ్మకు 5 రంగుల పువ్వులు పూసిన బోగస్ విల్లా కొమ్మ అమర్చబడి ఉంది. ఇటువంటిది ఈ ప్రాంతాల్లో ఎక్కడా లేదు. ఎక్కడి నుంచి తెప్పించారు? మా వారు దీన్ని శ్రద్ధగా పెంచుతున్నారు. మరి మీకెక్కడిది అని అడిగింది మాధవిని. సన్నగా నవ్వింది మాధవి. గొప్ప ధర్మ సందేహమే. మీ తోటలోదే నిన్న పద్మ తెచ్చింది. ఇక అక్కడ నిలువలేకపోయింది నిర్మల. ఇహ మనం పోదామా అంటూ చటుక్కున లేచి అడిగింది. ఇంతకు డాక్టర్ గారేరి? తోటలోకి వెళ్దామనుకున్నాం కదా అన్నది వనజ. చూడగా చక్రవర్తి రీడింగ్ రూంలో కూర్చుని ఏదో కథ వ్రాతప్రతిని తదేక ధ్యానంతో చదువుతున్నాడు. నేను తోటలోకి రాను, ఎక్కడికి రాను, ఇంటికి పోదాం అంది నిర్మల రుసరుసలాడుతూ. కానీ అది గ్రహించిన చక్రవర్తి లేస్తూ, అదేం ఆవిడ సినిమా కార్యక్రమం త్రోసేస్తే నువ్వు షికారు కూడా పాడు చెయ్యి, అదేం వీల్లేదు, అందరూ తోటలోకి రావాల్సిందే. మాధవి గారు మీకు చెప్తున్నాను, కాదనకూడదు. నేను కార్ దగ్గరికి వెళ్తున్నాను, త్వరగా లెండి అన్నాడు. ఇష్టం లేకున్నా మాధవి కూడా విధిగా అనుసరించవలసి వచ్చింది. మీరు డాక్టర్ గారు ఏమైనా బంధువులా అని అడిగింది వనజ మాధవిని గుచ్చి గుచ్చి చూస్తూ. ఏమలా ధర్మ సందేహం హఠాత్తుగా కలిగింది అని ఎదురు ప్రశ్న వేసింది మాధవి. ఆ ఏం లేదు, మీ చనువు చూసి అడుగుతున్నాను నవ్వేసింది మాధవి. మరి నిర్మల చెప్పలేదా? మా వదిన నిర్మల అక్క చెల్లెళ్ళవుతారు. డాక్టర్ నాకు అన్న వరస. నిర్మల మాట్లాడలేదు, బరువుగా నిట్టూర్చింది. ధనుర్మాసపు శోభతో కలకలలాడింది పూలతోట. ఎటు చూసినా అందాలు ఒలకపోస్తూ అరవిచ్చిన పూలబాలలు, పువ్వు పువ్వును పలకరిస్తున్న రంగురంగుల సీతాకోక చిలుకలు, సాయంకాలపు నీరెండలో మిలమిలలాడుతున్న తామర కొలను, పూల సౌరభంతో మైమరిపించే చల్లని గాలి, నేత్రపర్వంగా ఉన్న దృశ్యాలకు తోడు స్వేచ్ఛగా ఎగురుతూ వీణుల విందైన గానాన్ని వినిపించే శుకపిక సౌరికాదులు.
ఆ మనోహర వాతావరణంలో సహజంగా ఊహాకల్పన శక్తిగల మాధవి తన మది భావరంగితమై ఉప్పొంగింది. ఇటువంటి నందనవనంలో రోజూ కాలం గడపగల మీరు చాలా అదృష్టవంతులు అన్నది నిర్మలని చక్రవర్తిని ఉద్దేశించి. ఆఁ అంతా అదృష్టమే. దానికయ్యే వేలకు వేలు ఖర్చు కూడా అదృష్టమే అంది నిర్మల. అదేమిటి నిర్మలా! ప్రతిదీ రూపాయల్తో లెక్క చూసుకుంటామా? ఎంత డబ్బుంటే మాత్రం ఇంత అందమైన పనిచేయగల కళాత్మక హృదయం ఎక్కడ వుంటుంది చెప్పండి అన్నది మాధవి. చక్రవర్తి కలుగజేసుకున్నాడు. పోనివ్వండి మాధవీ! కొందరికంతే అర్థమవుతుంది. సహజంగా వుండాలి కాని వాదనతో కళాదృష్టిని కలిగించలేం. ఎప్పుడైనా బలవంతం మీద తప్పితే ఆవిడసలు ఇటు ప్రక్కకు రానేరారు. ఎంతసేపూ పువ్వులు అలంకరించుకోవడంలోనే శ్రద్దంతా. నిర్మలకు కోపం వచ్చింది. అవును. మీరు మీరు చదువుకున్నారు గనుక తెలుస్తాయి ఆ అందాలన్నీ. నాలాంటి మొద్దులకెలా తెలుస్తాయి అని విసురుగా అక్కడ్నుంచి లేచి వెళ్ళిపోయింది. వెనుక నుంచి కలహకంఠి అని చక్రవర్తి చేస్తున్న పరిహాసాన్ని కూడా లెక్కచేయకుండా. సరసంగా ఏం మాట్లాడకపోయినా పెడద్దాలు తీసే అటువంటి నిర్మలతో ఎలా మాట్లాడ్డం? ఎప్పటికప్పుడు వీళ్ళను తప్పించుకుని తిరగబోయి మళ్ళీ వీళ్ళ మధ్యకే వచ్చి పడుతున్నా. ఛీ ఇదంతా రవీంద్ర లేకపోవడం మూలానే వస్తుంది. తనను ఒంటరిగా విడిచి వెళ్ళేవాడు. వెళ్ళక ఆ చక్రవర్తికి అప్పజెప్పి వెళ్ళడమెందుకో అని తలపోయసాగింది బాధగా మాధవి. ఆమె బాధపడిందన్న సంగతి గ్రహించిన చక్రవర్తి కొందరి తత్వమే అంత. ఏమనుకోకండిగాని మీరు బొత్తిగా అంత పరాయివాళ్ళ మాదిరిగా వుండకండి మరి. మీకు రావాలనుకున్నప్పుడు తోటలోకి వచ్చి వెళుతూ వుండండి. చెప్పాను కదా! అవసరమైతే నాకు ఫోన్ చేస్తూ వుండండి. కార్ని, డ్రైవర్ని కూడా పంపిస్తుంటాను అని లేచి అన్నింటికీ నీళ్ళు వెళ్ళాయో లేదో చూడ్డానికి బయల్దేరాడు. ఇతడి సహృదయానికే సంతోషించినా నిర్మల నిరసనకే విచారించనా అనుకుంటూ లేచి మాధవి సన్నజాజుల మాల కడుతున్న వనజ దగ్గర కూర్చుంది. చక్రవర్తి వచ్చి అక్కడ కుటీరం దగ్గర కూర్చుందాం రండి అందరూ అని చెప్పేసి అన్నాడు. అంతకంటే ఈ చెరువు దగ్గరే బాగుంటుంది అంది మాధవి. మారు మాట్లాడకుండా చక్రవర్తి కూడా అక్కడే కూర్చున్నాడు. నిర్మల, వనజ ముఖాముఖాలు చూసుకున్నారు. ఒక పాట పాడండి అంది వనజ మాధవిని. ఎంతసేపూ నన్ను అంటారు కానీ మీరెవరూ పాడరేం అంది మాధవి. లక్ష్మి అని మరొకావిడ చెప్పింది. మేమంతా పల్లెటూళ్ళలో పుట్టి పెరిగిన వాళ్ళమే. అక్కడ చదువు సంగీతాలేముంటాయి చెప్పండి. అవునులెండి. కానీ ఇప్పుడిప్పుడు పల్లెటూళ్ళ నుంచి వచ్చి అంతా చదువుకుంటున్నారు. చాలా పల్లెటూళ్ళలో కూడా హైస్కూళ్ళు వచ్చేశాయి. వెనుకటంత పట్టింపులేమీ లేవు అంది మాధవి. చక్రవర్తి నవ్వుతూ మా నిర్మల పట్నంలోనే పెరిగిందిలెండి. ఎటొచ్చి నాగరికత లేని చదువు సంధ్యలు ఆమె దగ్గరకు రావన్నమాట అన్నాడు. నిర్మల మూతి ముడుపులు వెంటనే వంపులు తిప్పింది. ఊరుకుంటావేం నిర్మలా! చదువు సంధ్యలుంటే డాక్టర్ గారి ఆటలు సాగేదెలా అని అడగవద్దు నువ్వు అంది వనజ. చక్రవర్తి నవ్వాడు. స్నేహితురాలిపై పక్షపాతం కానీ నాకు ఆటలేమున్నాయండి? నేను చాలా బుద్ధిమంతుణ్ణి అన్నాడు చక్రవర్తి బుంగమూతి పెట్టి. ఈసారి నిర్మల సహా అందరూ నవ్వారు. మళ్ళీ వాతావరణం తేలికైంది. గులాబీలు తీసుకొచ్చిన తోటమాలితో కొంచెం ఆ మోటార్ ఆపేయ్ బాబూ, మేం వెళ్ళాక వేసుకుందువుగాని అన్నది మాధవి. ఇంకా అన్ని మొక్కలకూ నీరందలేదమ్మా అన్నాడు వాడు చేతులు నలుపుకుంటూ. ఫర్వాలేదు ఆపేయ్, ఆవిడకు చిరాగ్గా ఉన్నట్లుంది అని ఆజ్ఞాపించాడు చక్రవర్తి. వనజ కళ్ళు విచిత్రంగా కదిలాయి. అయితే డాక్టర్ గారి మీద స్వంత చెల్లెలి కంటే ఎక్కువ అధికారమే సంపాదించారే అంది సాలోచనగా చూస్తూ. హఠాత్తుగా వచ్చిన ఆ విసురుకు విస్తుపోవడం తప్ప మాధవి ఏ సమాధానం చెప్పలేకపోయింది. డాక్టర్ ముఖం ముడుచుకున్నాడు. మాధవి లాంటి చెల్లెలు గల అన్న చాలా ధన్యుడై ఉండాలి. నా వంటివాడు కాదు. నిట్టూర్చి గబుక్కున లేచి ఇక పోదామా అన్నాడు. అంతకు ముందే నిర్మల కారు వైపు నడిచింది. మాధవిని ఇంటి దగ్గర విడుస్తూ చూడండి, మీ రీడింగ్ రూంలో ఉన్న ఆ కొత్త కథ ఒకసారి ఇవ్వండి. ఇందాక సగంలో ఆగిపోయింది అన్నాడు చక్రవర్తి. మాధవి తెచ్చి ఇస్తున్న హ్యాండ్ బ్యాగ్ తోటలో మర్చిపోయాననుకుంటాను డాక్టర్ గారు అన్నది సందేహిస్తూ. మర్చిపోయారా? ఎక్కడికి పోదు. నేను రేపు వెళ్ళి తీసుకుని వస్తానులెండి. తప్పకుండా తేవాలి. అది ఒకసారి అన్నయ్య హైదరాబాద్ నుంచి బహుమతిగా నాకు తెచ్చి ఇచ్చాడు. నాకెంతో అభిమానం ఆ హ్యాండ్ బ్యాగ్ అంటే అన్నది. అలాగా, సరే ముక్తసరిగా అని కారు పోనిచ్చాడు చక్రవర్తి. ఇంకా నిర్మలతో ఏం మాట్లాడదామనుకున్నా మళ్ళీ తను ఏమనుకుంటుందో అని మాధవి విస్తుపోయింది. ఈ కాలంలో ఎన్నడూ లేనిది ఈ సంవత్సరం బలమైన గాలి వీస్తూ ఉండడం, హోరుమనే చెట్ల కదలిక విసిగెత్తిస్తోంది. కళ్ళు మూసుకుని పడుకున్న చక్రవర్తిని నిద్రపోయారా అని పలకరించింది నిర్మల. లేదు, ఒక విషయం అడగదలుచుకున్నాను. మాట్లాడరేం? విసుగ్గా ఉందా? నిర్మల కంఠస్వరం హెచ్చింది. నా విసుగు విరామాల విషయం ఏనాడు ఆలోచించావు గనుక? నీ ఇష్టం అంటూ అటువైపు ఒత్తిగిల్లాడు చక్రవర్తి. కొద్దిసేపు ఎవరూ మాట్లాడలేదు. మెల్లగా అందుకుంది నిర్మల. మీ ప్రవర్తన అర్థం చేసుకోలేకుండా ఉన్నాను. ఆ మాధవితో అంత చనువేంటి మీకు? ఆ వనజ వాళ్ళ ముందు సిగ్గుతో చచ్చిపోయాన్నేను అని నిర్మల చక్రవర్తితో అంటూ ఉంది. చాలాసేపటి వరకు మాట్లాడలేదు చక్రవర్తి. కడకు అన్నాడు. ఇంతకు ఈ పిచ్చి నీకెక్కిందా? ఆ వనజలాంటి వాళ్ళేమో ఎక్కిస్తున్నారా ఏమైనా? నాకు కళ్ళున్నాయి, చెవులున్నాయి తీక్షణంగా అని లేచి కూర్చుంది నిర్మల. అన్నీ ఉన్నాయి. ఉండవలసిన మెదడే లేదు. చూడు నిర్మల, చెప్పుడు మాటలు వినడమంతా అనర్థం. అదే కాని ఇంకా మరొకటి లేదు. అనుమాన జాడ్యం ఆవరించిందా ఇహ సుఖశాంతులు మనవి కావు. నిన్ను తప్ప నేను మరొక స్త్రీని ఎరుగను. నాకసలటువంటి చంచల గుణం, నీచపు కోరికలు లేవు. ఆ సంగతి నీకు తెలుసు. నీకు నిజంగా నాపై అటువంటి అనుమానం ఎప్పుడూ ఉండదు. నేను ఎరుగుదును. కాని నువ్వేమనుకున్నా సరే ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. నీ అసలు బాధ నాకు తెలుసు. నీ మనసంతా అసూయ గుట్ట. ఎందులోనూ నిన్ను మించిన స్త్రీని చూసి నువ్వు ఓర్చలేవు.
అందుకేగా మాధవిపై నీకంత అక్కసు? ఈ సూటి ప్రశ్నకు తట్టుకోలేక వెంటనే జవాబివ్వలేక కన్నీరు ఒత్తుకుంటూ కూర్చుంది నిర్మల. భార్య కంటనీరు చూడగానే కరిగిపోయాడు చక్రవర్తి. లేచి నిర్మల దగ్గరగా వెళ్ళాడు. చెక్కిళ్లను తడిపేస్తున్న అశ్రువులు ఒత్తుతూ, చూడు నిర్మలా! నాపై నీకంత నిర్లక్ష్యమున్నా నీపై నాకు కోపంలేదు. నువ్వు సుఖంగా సంతోషంగా ఉండడమే నాకు కావాలి. అనవసరమైన అపోహలతో నువ్వు బాధపడి నన్ను బాధపెట్టకు. మాధవిపై నాకొక గౌరవం ఉంది. దాన్ని చులకనగా చూడొద్దు. స్నేహభావం అంతే. ఒక్క విషయం కూడా మరెక్కువగా ఆలోచించకు. నా స్నేహితులందరితో నువ్వు స్వేచ్ఛగా మాట్లాడతావు, ఆడతావు. నేనున్నా లేకపోయినా వాళ్ళతో సినిమాలకు షికార్లకు వెళ్తావు కదా! నీ అంత అనుమానపు మనిషైతే నేను అలా తిరగనిచ్చేవాణ్ణా? ఏడుపు మానేసి ఆశ్చర్యంగా కళ్ళెత్తింది నిర్మల. చేసే పనులు చేస్తూనే ఎంత తియ్యగా మాట్లాడతారు. నేను వాళ్ళతో ఎప్పుడూ హద్దులు మీరి ప్రవర్తించలేదు. చేతిలో ఉన్న నిర్మలను వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు చక్రవర్తి. అయితే నేను హద్దులు మీరానంటారా? కాదనగలరా? ఛీ నోర్ముయ్. మంచం మీద నుంచి లేచి డ్రాయర్ సొరుగులో ఉన్న ఒక కాగితం మడత తెచ్చింది నిర్మల. ఇదేమిటంటారు మరి? ఆవిడ స్వయంగా రాసి ఇచ్చిన పాట. మీ జేబులోకి ఊరికే ఎగిరివచ్చింది కదూ? నా నోరు మూయించగలరు కానీ మరో 4 రోజుల్లో ఇలాగే జరిగితే ఎవరి నోరూ మూయించలేరు. ఆ కాగితం చూస్తూనే నీళ్లు కారిపోయాడు చక్రవర్తి. తానడగ్గానే నిస్సంకోచంగా నిర్మల హృదయంతో మాధవి రాసిన అంత మనోరంజకమైన పాట ఇంత అసహ్యకరంగా అనుమానానికి దారితీసిందా? భర్త మౌనం చూసిన నిర్మలకు మరింత ధైర్యం వచ్చింది. మాట్లాడలేకపోతున్నారేం? పట్టుబడ్డానా? అంతగా చదువు, సంగీతాల కోసం వెర్రెత్తిపోయేవారు నాలాంటి మొద్దునెందుకు చేసుకున్నారు? ఆ రోజున నా కట్నానికి ఎందుకు ఆశపడ్డారు? కానీ ఇవాళ కట్టుకున్నది ఎలాగైనా పడి ఉంటుంది అన్న ధైర్యంతోనేగా? ఆపు నిర్మలా! చక్రవర్తి గర్జనతో నిర్మల ఆగిపోయింది. అంతతో ఆపు. అవును మొద్దువే, అక్షరాలా మొద్దువే. లేకపోతే నన్ను అర్థం చేసుకుని ఉండేదానివి. చదువు కలిగిన వాళ్ళు కొత్త పుస్తకం చూడగానే చదువుతారు. సంగీతం తెలిసిన వాళ్ళు కొత్త పాట వినగానే పట్టుకోజూస్తారు. సంగీతంపై అభిమానంతో కాదు, నీకు నేర్పిద్దామని ప్రయత్నించాను. మొద్దునే గనుక. కాకపోతే ఇంత వివరంగా చెప్పాక అయినా అర్థం చేసుకునేదానివి. మాధవిని చూస్తే నాకు సుధను చూసినట్లే ఉంటోంది. చచ్చిపోయిన సుధ ఆత్మసాక్షిగా చెప్తున్నాను. మాధవిపై అందుకే నాకు అభిమానం. ఇంకేమీ లేదు. నిర్మల శాంతించకపోగా మరింత ఉగ్రురాలైపోయింది. అవును సుధ నా పాలిట బ్రహ్మరాక్షసి. అయిన వాళ్ళందర్నీ దూరం చేసింది. ఇప్పుడీ మాధవి. చచ్చినదొకటి, ఇక బ్రతికినది నా జీవితాన్ని నరకం చేస్తుంది. రెండు చేతులతో ముఖం కప్పుకుని రోదిస్తున్న నిర్మలను చూసి అసహ్యపడ్డాడు చక్రవర్తి. ఛీఛీ హృదయం లేని మట్టిబొమ్మ. విషపురాశి. నా సుఖశాంతుల గురించి నాకంటే ఎక్కువగా ఆలోచించవలసిన భార్యవు నువ్వు. అనునిత్యం ఇలా రంపపు కోత పెడుతున్నావు. నిన్ను నేను క్షమిస్తున్నాను కానీ భగవంతుడు క్షమించడు. ఎంతమాత్రం క్షమించడు నిర్మలా! తలుపు తీసుకుని వెళ్ళిపోతున్న చక్రవర్తికి గుమ్మం ప్రక్కన నిల్చున్న పద్మ కనిపించి మాధవిగారింటికి పడుకోవడానికి వెళ్తున్నా డాక్టర్ అంది. సరే వెళ్ళు. మేడ దిగి వెళ్ళిపోయి కింద గదిలో కటిక నేలపై పడుకున్నాడు చక్రవర్తి.
రాత్రి 12 గంటలకు డాక్టర్ చక్రవర్తి కారు రోడ్డు మీద దూసుకుపోతుంది. మెయిన్ రోడ్డు మీద తిన్నగా పోతున్న కారు హఠాత్తుగా సడన్ బ్రేక్ తో ఆగిపోయి రివర్సులో తిరిగి పక్క వీధిలో ప్రవేశించింది. పద్మ రవీంద్ర మేడలో ఆ లైట్లేంటి ఈ టైంలో? కంగారుగా అడిగాడు వెనుక సీట్లో ఉన్న నర్స్ పద్మను. ఏమో డాక్టర్! అదే నేనూ చూస్తున్నాను అంది పద్మ మెల్లగా. మరేం ప్రమాదం జరగలేదు కదా? మాధవి ఒక్కతీ పాపం అని అంటూ ఉండగానే కార్ రవీంద్ర ఇంటి ముందు ఆగింది. గేటు తలుపులు అన్నీ తీసి ఉన్నాయి. ఇంటి నిండా లైట్లు. కాంపౌండ్ లో ఒక పక్క ఏదో కారు ఆగి ఉంది. సిస్టర్ని తోడు పంపావు కదా ఇవాళ? అంటూనే కారు దిగి హడావిడిగా లోనికి పరిగెత్తాడు చక్రవర్తి. పద్మ మాత్రం కారు దిగలేదు. మాధవీ! మాధవీ! ఏం చేస్తున్నావమ్మా? బిగ్గరగా అరుస్తూ వరండా దాటి హాల్లోకి వచ్చిన చక్రవర్తి సోఫాలో కూర్చుని జోళ్ళు విప్పుకుంటున్న రవీంద్రను చూసి ఆశ్చర్యపోతాడు. హలో ఇదేనా రావడం? ఇంకా 10 రోజులకి రానని రాశావు కదా? పోనీలే మాధవి బెంగ తీరుతుంది. నా బాధ్యత వదులుతుంది. ఇంకా ఏమిటింత రాత్రివేళ ఇలా లైట్లు వెలుగుతున్నాయని హడలిపోయాను సంతోషంగా మాట్లాడేస్తున్న చక్రవర్తి రవీంద్ర మాట్లాడకపోవడం చూసి ఆగిపోయాడు. అదేమయ్యా అలా ఉన్నావ్? ఒంట్లో బాగుందా? అంటూ దగ్గరకు వెళ్ళి భుజం మీద చేయి వేశాడు. మెల్లగా తలెత్తాడు రవీంద్ర. ఒంట్లో బాగా దానికేం బాగుండక? ముఖం జేవురించి నేత్రాలు అరుణిమను దాల్చిన అతని రూపం చూసి విస్తుపోయాడు చక్రవర్తి. ప్రయాణంలో అలసినట్లున్నావు. విశ్రాంతి తీసుకో. రేపు కలుద్దాం. నేను ప్రొద్దుట్నుంచి ఒక సీరియస్ కేస్ అటెండ్ అయి విసిగిపోయాను. వస్తా గుడ్ నైట్. రెండడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి నర్సుని ఒకామెను సాయానికి పంపించాను. ఉందా అని ప్రశ్నించాడు. నేనొచ్చాక వెళ్ళిపోయింది అన్నాడు రవీంద్ర లేచి పక్క గదిలోకి వెళ్ళిపోతూ. ఒక్క క్షణకాలం అలాగే నివ్వెరపోయి చూసి మెల్లగా వెళ్ళిపోయాడు చక్రవర్తి. రవీంద్ర వచ్చాడు. అనవసరంగా కంగారుపడ్డాను అని పద్మతో చెప్పి కార్ స్టార్ట్ చేశాడు చక్రవర్తి. చక్రవర్తి ఇంటికి చేరగానే సిస్టర్ ఎదురు వచ్చింది. రవీంద్రబాబు గారొచ్చారని అమ్మగారు నన్ను పంపించేశారు అని చెప్పింది. ఎలా వచ్చావ్? ఆలోచిస్తూ అడిగాడు చక్రవర్తి. రిక్షా మీద. అయితే దార్లో మాకెక్కడా కలియలేదేం? గంట పైగా అవుతుంది డాక్టర్ గారు నేనొచ్చి. గంట పైనా? అయితే ఏదో ఆలోచించాడు. అయితే రవీంద్ర వచ్చాక కొంతసేపున్నావా? వెంటనే వచ్చేశావా? ఏదో చెప్పబోయి సంకోచిస్తూ ఆగిపోయింది నర్స్. పర్వాలేదు చెప్పు. ఆయన రాగానే మంచినీళ్ళిస్తూ అప్పుడే వచ్చేశారేమని అడిగారు మాధవిగారు. అందుకాయన ఏం రాకూడదనుకున్నావా అని కోపంగా అంటూనే నీకేం పనిక్కడ అని అడిగారు నన్ను. చెప్పాను. ఇక అవసరం లేదు వెళ్ళవచ్చన్నారు. వచ్చేశానండి. మాధవి ఏమంది? ఆగమని డబ్బులిచ్చారు రిక్షా మీద వెళ్ళమని. ఒక్క క్షణం ఆలోచించి అయితే రవీంద్ర నాకేం కబురు చెప్పలేదా? అన్నాడు. లేదండి. అసలు మీ మాటే ఎత్తలేదు. సరే వెళ్ళు అన్నాడు చక్రవర్తి.